గ్రూప్ సభ్యులు ఇంకొక చిన్న విషయాన్ని గమనించండి. ఈ వీడియో పార్ట్ 2 అండి, అంటే ఇది కూడా ఇప్పుడు చేసిందే. ఓకేనండి. బీవీ హార్ట్ కోసం ఒక విషయం చెప్తున్నానండి. ఈ ప్రాజెక్టు చాలా సీక్రెట్గా చేయవలసిన ప్రాజెక్ట్ అండి. అది మీకు తెలియవచ్చు, తెలియకపోవచ్చు మీకు. ఇది చాలా సీక్రెట్గా చేయవలసిన ప్రాజెక్ట్ ఇది. ఎందుకు చెప్పమంటారా? ఇప్పుడు మనకి బళ్ళు తయారవుతున్నాయండి. ఆ బళ్ళలో ఓన్లీ లోపల పెట్రోలు డీజిలు ఉపయోగాలు ఉండవు. ఓన్లీ అది ఒక మిషనరీ ద్వారా నడుస్తుందండి బండి. ఓకేనండి. మరి కొన్ని కొన్ని కంపెనీలకి, డీజిల్ కంపెనీ కావచ్చు, పెట్రోల్ బంకులు కావచ్చు, ఇది ఎంత ఎఫెక్ట్ తగులుతుందండి? ఇది మామూలు ఎఫెక్ట్ తగలదు. అదే దీన్ని రకరకాలుగానే కంపెనీని బ్యాట్ చేయడానికి రకరకాల రూమర్లు సృష్టిస్తున్నారండి. ఓకేనండి. ఇప్పుడు రీఛార్జ్లు కామను, డిష్ రీఛార్జ్లు కామను, ఇవన్నీ బోల్ యాప్లు ఉన్నాయి మీరు అన్నట్టే. కానీ ఇది వేరు. ఓకేనండి. ఇది చాలా సీక్రెట్గా చేయవలసిన పని అండి. ఇది మన పబ్లిసిటీ చేసుకునే పని కాదు. ఒకవేళ చేసిన తర్వాత అన్ని పర్మిషన్స్ వచ్చిన తర్వాత దాన్ని ఇప్పుడు రిలీజ్ చేయడానికి రెడీ అయ్యారండి ఆయన. ఇది ముందు నుంచి కూడా మనం చెప్పలేదు, ఇది ఇలా వస్తుంది, లేదా దీని ద్వారా నడుస్తుంది, మంచి ప్రాజెక్ట్ ఉందని ముందు కూడా మనం చెప్పలే. దీన్ని అన్ని పర్మిషన్ తెచ్చిన తర్వాత అప్పుడు దీన్ని బయట పెట్టారండి ఆయన. అవునండి, అది గమనించండి. ఇప్పుడు దీనికి చాలా ఎఫెక్ట్ తగులుతుంది. ఇప్పుడు మీ కాయిన్ ఉంది, ఇప్పుడు సపోజు ఇంటికో బండి ఉంటుందండి. ఇంటికి ఒక బండి అంటే దగ్గర దగ్గర ఎన్ని బళ్ళు కొనుక్కోవాలండి ఇంటికో బండి అంటే. అలాగే డీజిల్ లేకుండా కారు, ఓకేనా, డీజిల్ లేకుండా ఆటోలు అంటే దాన్ని బట్టి ఆలోచించండి ఈ కంపెనీ ఏ స్థితికి వెళ్ళిపోతుందో, ఏ రేంజ్కి వెళ్తుందో. కానీ కొంచెం లేట్ అవుతుందని టెన్షన్ తప్ప. ఇప్పుడు మీ దగ్గర కాయిన్స్ ఉన్నాయి, ఇప్పుడు మీరు రకరకాలుగా మాట్లాడుతున్నారు, చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఆ కాయిన్ విలువలు మీకు తెలియట్లేదండి. ఓకేనండి. ఆయన 2030 నాటికి 1,00,000 రూపాయలు అన్నారంటే ఆయనకి ఎంత దమ్మున్న ప్రాజెక్టులు ఆయన తీసుకొస్తున్నాడు అనేది ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఓకేనా. ఆయన 2030 నాటికి కాయిన్ 1,00,000 అన్నారంటే ఎంత దమ్మున్న ప్రాజెక్టులు తీసుకొస్తున్నారో ఒకసారి ఆలోచించుకోండి. అంతే, అంతమించి ఏం కాదు. ఇది అందరికీ అంటే రీఛార్జుల్లో ఇన్కమ్ తక్కువ ఉంటుంది, అంతలా కాయిన్ పర్సంటేజ్ కట్ అవ్వట్లేదు. అలాగే అది వేరే కంపెనీ రీఛార్జ్ అంటే ఇది వేరే వేరే సంబంధించింది. అది ఆడ ఒప్పుకుంటే మనకి ఎంత పర్సంటేజ్ అని వస్తుంది, అది చెయ్యాలి. తర్వాత డిష్, అలాగా కొన్ని ప్రాజెక్టులు మన సొంతవి కాదు అవి.
ఆయన ముందు నుంచి కూడా చెప్తున్నారు కదా, మన సొంత ప్రాజెక్టులు కాదు, బయట ప్రాజెక్టులు కొన్ని వస్తాయి. మన సొంత ప్రాజెక్టులు ఈ బీవీ హాట్ అన్నది ఎవరిదే? మనదే. దాని గురించే కదా మన కాయిన్ ఎక్కువ రేటుకి వెళ్తుందని చెప్తున్నారు ఆయన. ఓకేనండి. కరెంటు, ఇంట్లో కరెంటు వాడుకోవటానికి మనం పోల్ నుంచి కరెంట్ అవసరం లేదు, దానికి ఒక ప్రాజెక్టు. అంటే గవర్నమెంట్తో అన్నీ చూసుకొని అన్నీ సెట్ చేసుకొని ఆయన రకరకాల మార్గాలతో ఎదరికి వెళ్తున్నారండి. అది పెరాలసిస్ స్ట్రోక్ వచ్చినా ఆయన అంత కృషించి మీకు ఏమైనా పని చేయమని చెప్పి అడుగుతున్నారు. ఆయన మన ఐడీలు వేసుకోమని చెప్తున్నారు. మీరు రిఫరల్ ఇచ్చుకోండి, ఇక్కడ ఎక్కువ రిఫరల్స్ చేయండి, నా పని నేను చూసుకుంటాను, మీ పని మీరు చూసుకోండి, ఆ రిఫరల్స్ ద్వారా కూడా మీకు మంచి ఇన్కమ్ ఉంటుందని కూడా చెప్పారు ఆయన. అంతేనా? కొన్ని అయినా ఆయన ఏమైనా మన కాయిన్స్ ఇచ్చినందుకు జీవితకాలం మనల్ని అయినా వాడుకోవడానికి చూస్తున్నారా? అది కాదే. రిఫరల్స్ ఇచ్చుకోండి, దానివల్ల మీకు ఇన్కమ్ ఉంటుంది. మీరు కాయిన్స్ ఎలా సంపాదించుకోలేకపోయారు, ఈ బీసీ 10 అయినా వాడుకోండి. ఈ బీసీటీ ద్వారా మీకు కాయిన్స్ అమ్ముకోవడం కొనుక్కోవడం ద్వారా మీకు ఇన్కమ్ ఉంటుంది. తర్వాత ఇప్పుడు మైనేడ్స్ ఎక్కువ ఎవరైతే రిఫరల్ చేసుకున్నారో ఒక బండి కొనుక్కున్నా ఏం కొనుక్కున్నా 25 లెవెల్స్లో మీకు కమిషన్ వస్తుంది అని చెప్పి అన్నారు. బండి కిలోమీటర్లు ఎన్ని అని కూడా మీకు చెప్పాను. అంటే ఇది ఎంత ఎఫెక్ట్ తగులుతుంది మీరు అందరూ ఆలోచించలేకపోతున్నారు. ఇది ఎంతో ఎఫెక్ట్ తగులుతుందండి ఇది. ఓకేనండి. ఎల్లాన్ మస్క్ కూడా ఆశ్చర్యపోతారని అన్నారు ఆయన. దాన్ని బట్టి ఆలోచించండి ఒకసారి. ఓకేనా? అదే బస్సులు ఉన్నాయి ఇప్పుడు, ఏమో ఆ ప్రాజెక్ట్ ఆ బస్సుకు కూడా కనెక్ట్ చేస్తారేమో చెప్పలేం. కొన్ని వెహికల్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద వెహికల్స్ ఉన్నాయి, వాటికి కూడా కనెక్ట్ చేస్తారేమో. ఆయన ముందు నుంచి చెప్తున్నారు, నేను ఒకటి తయారు చేసింది ఒక దానికి ఇంజిన్కి మాత్రమే నేను తయారు చేశాను. ఒక అక్కడ కార్లు కానీ దానికి సంబంధించినవి కానీ మన ప్రోడక్ట్ కాదు అది. నేను తయారు చేసింది ఓన్లీ ఇంజిన్కి సంబంధించిందే తయారు చేశాను అని ముందు నుంచి చెప్తున్నారండి. ఓకేనా? అది తెలుసుకోండి. దాని ద్వారా మీ కాయిన్ రేట్ పెరుగుతుంది. ఓకేనండి. దాని ద్వారా మీ కాయిన్ రేట్ పెరుగుతుంది. ఇప్పుడు మీరు ఉన్నారండి, రకరకాలుగా మనం మాట్లాడేస్తున్నాం. బీవీ హాట్లో సపోజు ఇప్పుడు కాయిన్స్ 5 కోట్లు కాయిన్స్ ఉన్నాయి. ఒక్కొక్క కాయిన్ ఒక్కొక్క కాయిన్ ఒక్కొక్క కాయిన్ ఇప్పుడు రిజిస్ట్రేషన్ ద్వారా ఎగిరిపోతున్నాయి. ఇప్పుడు బీవీ హాట్లో కాయిన్స్ ఉండవు. ఈ బీవీ హాట్ స్టార్ట్ అవుద్ది. ఓకేనా? ఇప్పుడు 3 సంవత్సరాల కాయిన్లు మనం వాడేసుకుంటున్నాం, ఈ రిజిస్ట్రేషన్ కానీ దీనికని వాడేస్తున్నారు. ఇప్పుడు ఈ 3 సంవత్సరాలు కాయిన్స్ అన్నీ అయిపోయిన తర్వాత మీ పర్సంటేజ్ తక్కువ వస్తాయి, మీ దగ్గర కాయిన్స్ ఉండవు. అంటే మీ కాయిన్ విలువ ఎంత పెరుగుతుంది, మీ కాయిన్ ఏ రేంజ్కి వెళ్తుంది, అది ఒకసారి ఆలోచించండి. మనం ఆడియోలు పెట్టేస్తున్నాము, ఏదేదో మాట్లాడేస్తున్నాము అనేది కాదండి. ఓకేనండి. నాకన్నా మీకు ఎక్కువ అవగాహన ఉంది కదా, అది ఒకసారి ఆలోచించండి. ఓకేనండి. అలాగే ఏంటంటే మీరు కాదు, కంపెనీని నమ్ముకుని ఎంతోమంది ఉన్నామండి. ఇటువంటి ఫ్రాడ్ చేసినా చేసేది ఏముండదు. అది వద్దనుకున్నాడు అకౌంట్ తీసుకుని అందులోకి రావాలి. ఇప్పుడు బండి అవసరం అండి, మీరు బండి అవసరం ఉన్నప్పుడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా అకౌంట్ తీసుకుని కాయిన్స్ కొనుక్కుని అందులో కొనుక్కుంటాడు వచ్చి.
కారు అవసరం ఖచ్చితంగా అందులోకి రావాలి. అకౌంట్ తీసుకుని ఆ అకౌంట్ ద్వారా బీసీటీలోకి వెళ్ళి కాయిన్స్ కొనుక్కొని పర్చేజ్ చేసుకుంటాడు, ఖచ్చితంగా రావాలి. అది ఇంకో 20 లక్షలు కారు కావాలి, 5 లక్షలు క్రిప్టో వెళ్తుందంట, 15 లక్షల రూపాయలు క్యాష్ ఇవ్వాలంట. ఆయనేగా చెప్పారు. ఇప్పుడు నేను కొత్తగా ఏం చెప్పట్లేదు కదా, ఆయన చెప్పిన మాటలే అన్నీ. ఓకేనండి. ఆయన రాత్రి ఎట్టిన ఆడియోలకి ఆయన ఏం చేశారు, ఉదయం వీడియో చేసి పెట్టారు. అది చూడండి, అది నిజంగా మనం నిజమే కదా, అది అబద్ధం కాదు కదా. ఇప్పుడు ఆయన నిజంగా కంపెనీ ఎత్తేయాలి అనుకుంటే ఇప్పుడు కాదు కదా, సంవత్సరం 2 సంవత్సరాల క్రితమే కంపెనీ ఎత్తేయలేదు. ఓకేనండి. ఎత్తకూడదనే కదా ఆయన ప్లానింగు. కంపెనీని కష్టమో నష్టమో గెంటాలి, కష్టమో నష్టం ఎదరికి గెంటాలి, ఈ కాయిన్ రేటు పెంచాలి, ఈ కాయిన్ ద్వారా మన అభివృద్ధిలోకి వెళ్ళిన నన్ను ఎంతైతే ఎంత నా కంపెనీని ఎంతమంది అయితే కాయిన్ సంపాదించుకుని ఉన్నారో వాళ్ళందరినీ ఒక అభివృద్ధిలో తీసుకురావాలి. కిబో కాయిన్ ఎవరి దగ్గర ఉన్నాడో ఆడే కోటేశ్వరుడు అవ్వాలి, ఆడే లక్షాధికారి అవ్వాలి అన్న ఆలోచనతో ఆయన ఎదరికి వెళ్తున్నప్పుడు మనం ఆ మాత్రం సపోర్ట్ చేయకపోతే ఇంకెందుకండి. ఇప్పుడు మీరు ఇన్ని మాటలు చెప్పారు, రేపు పొద్దున్న కాయిన్ రేటు 1000 రూపాయలు అవుద్ది, మీరు కిబోలో కాయిన్స్ అమ్ముకోకుండా ఉంటారా చెప్పండి ఒకసారి. కాయిన్ రేటు 1000 రూపాయలు అవుద్దండి, మీకు 1000 కాయిన్లు ప్రతి నెల వస్తాయండి. మీరు కిబోలో కాయిన్ అమ్ముకోకుండా డాడీకి ఇచ్చేస్తారా? ఎవరు కదా. మీ దగ్గర కాయిన్స్ చాలా విలువైన కాయిన్స్ అండి, ఆ కాయిన్స్ ఉంచుకోండి, ఎవరో కూడా అశ్రద్ధ చేయొద్దు, చాలా విలువైన కాయిన్స్ అయ్యి. ఓకేనండి, ఎవరో అశ్రద్ధ చేసుకోవద్దు. అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మైనేట్స్ని ఇంకా టీం ఎక్కువ చేసుకోండి. ఓకేనండి, అది ఇంత లిమిటెడ్ అని ఏం లేదు, మనకి బోల్ టైం ఉంది. రిఫరల్స్ ఎక్కువ ఇచ్చుకోండి, మైనేట్స్ టీం ఎక్కువ చేసుకోండి. ఓకేనండి, ఎవరు అశ్రద్ధ చేయొద్దు. ఇప్పుడు మన బీవీ హార్ట్లోనే మన కాయిన్స్ ఎక్కువ వెళ్తాయి. ఇప్పుడు రిజిస్ట్రేషన్లో దగ్గర దగ్గర 40 లక్షల కాయిన్స్, 40 లక్షల రూపాయల కాయిన్స్ రిజిస్ట్రేషన్కి అవుతున్నాయండి. ఇప్పుడు ఏముంటాయని కాయిన్స్ తప్పని 5 కోట్ల కాయిన్స్ ఎగిరిపోతాయి. ఆయన ఇచ్చినవన్నీ 1400 కోట్ల 40 లక్షల కాయిన్స్ ఇచ్చాడు ఆయన. అందులో ఇవ్వడం, అందులో కాయిన్లు బర్న్ అవుతూ అయినప్పుడు కాయిన్లు ఏమి ఉండవు. అప్పుడు ఏమవుద్ది, మీ కాయిన్ డిమాండ్ పెరిగిపోతుంది. అది ఆలోచించుకోండి. ఒక మాట అనే ముందు క్లియర్గా మాట్లాడుకొని ఇప్పుడు మాట్లాడుకోవాలి తప్ప అది కంపెనీ మీద బురద చల్లటానికి ఎవరు కూడా ప్లాన్ చేయొద్దు. ఇప్పుడు చాలామంది చాలా రకాలుగా సఫర్ అవుతున్నారు అన్నట్టు తెలిసింది. అది డాడీ వరకు కూడా వెళ్ళినట్టు ఉందండి. అది ప్రతి ఒక్కరు పరిస్థితులు తెలిసి ఆయనకి తెలియకుండా లేదు. ఇప్పుడు ఆయన జోబులో డబ్బులు తీసుకొచ్చి పెట్టాలంటే ఆయన కావదు కదా. మనకు ఒక అవకాశం ఇచ్చారు, దాన్ని మార్కెటింగ్ తీసుకురావాలి. మార్కెటింగ్ తీసుకొచ్చిన తర్వాత మనకు అందులో వచ్చిన కొన్ని ఇప్పుడు సొంతంగా ఆయన ప్రాజెక్ట్ వచ్చిందండి. అప్పుడు ఆ బండికి పెట్రోల్ లేదు, ఇంజిన్ ఆయిల్ ఉండదు, ఇది ఉండదు, ఇంజిన్ ఆయిల్ ఉండదు. తర్వాత ఇంకోటి ఏదో చెప్పారు, ఇది రకరకాలుగా బండి ఉంది. అది సొంతంగా ఆయన రేటు పెట్టుకుని అమ్మేసుకోలేరా? మరి కాయిన్స్ ద్వారా ఎందుకు వెళ్తున్నారు ఆయన? మీరు బాగుండాలి, ఆయన బాగుండాలి, మనందరం బాగుండాలన్న ఆలోచనతో ఎదరికి వెళ్తున్నారండి ఆయన. అంటే కొంచెం గమ్మున గుర్తు రాలేదు నాకు, ఏదో చెప్దాం అనుకున్నాను. అంటే నేనేం రాసుకుని చెప్పేది కాదండి, నేను మాట్లాడే విషయాలే, నేను రాసుకుని చెప్పేవి కాదు. ఓకేనండి. దాని ప్రకారంగా మీరు కంపెనీని తప్పుగా అర్థం చేసుకోవద్దు. అందరూ ఒక యూనిట్గా ఉంటే మంచిదని చెప్పేసి ఉదయం ఒక వీడియో పెట్టాను, ఇప్పుడు ఒక వీడియో పెట్టాను. ప్రతి ఒక్కరు కూడా నా వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి నా వీడియోని పంపించండి. ఓకేనండి. ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఉంటారండి గ్రూప్ సభ్యులందరూ నమస్కారం.